మొన్న చెప్పా కదా meeshoలో నేను బుజ్జి బుజ్జి పీటలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను పూజా రూమ్లో పెట్టుకునే దానికోసము. అది వస్తానే వీడియో తీసి పెడతాననేసి అదైతే వచ్చేసింది. ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ. ఇవైతే సిక్స్ వచ్చాయి అనమాట. ఎంత బాగుంటాయి ముచ్చటగా చిట్టి చిట్టివి, చిన్న చిన్న శివలింగాలకి. ఎట్ట తిరిగి మనం బొటనీళ్ళ కంటే పెద్ద విగ్రహాలు పెట్టుకోకూడదు కాబట్టి అట్లా చిన్న చిన్న విగ్రహాలకైతే ఇవి యూజ్ అవుతుంది. చాలా బాగున్నాయి కదా ముచ్చటగా. సిక్స్ పీసెస్ వచ్చేసి నాకు వన్ ఫార్టీ రూపీస్ పడింది అనమాట.
ఇక్కడ చూడండి, వీళ్ళ కార్డ్ మీద cash reward offer get fifty rupees to two hundred cash back, thank you for this item purchase, Google Pay, PhonePe, Paytm. ఇక్కడ వచ్చేసి how to get the PhonePe, Google Pay, Paytm cash back, follow the steps. Step one వచ్చేసి first rate our product with five star on the shopping from which your purchase our product. Second step వచ్చేసి after writing a positive review submit take a screenshot of your review, send your screenshot to the mobile number through WhatsApp. ఇది నిజమే అంటారా? అంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం ఫైవ్ స్టార్ ఇవ్వాలంట వాళ్ళ ప్రోడక్ట్కి. ఆ తర్వాత పాజిటివ్ రివ్యూ వచ్చి ఆ రివ్యూని మనం స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే మనం సెండ్ చేయాలన్నమాట. అప్పుడు మనకి క్యాష్ బ్యాక్ అనేది వస్తుందంట. ఇది నిజమే అంటారా? పనిచేస్తుందా? ట్రై చేసి చూద్దాం, తప్పేముంది.